Hii friends, ఈ వీడియోలో దిగుభుజాలు లేదా షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే పర్సన్కి షోల్డర్ చాలా చిన్నదిగా ఉండి షోల్డర్ క్రిందికి జారిపోయినట్టుగా ఉన్నప్పుడు బ్లౌజ్కి షోల్డర్ డ్రాప్ అవ్వకుండా అలాగే ఆర్మ్ హోల్ దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest ఎక్కువగా ఉన్నప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింద మాత్రమే ఎలా రావాలి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూసారా? బ్యాక్ పార్ట్ నీట్గా ఇచ్చాను, అలాగే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ are chest ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది అంటే షేప్ బెల్ట్ దగ్గర బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. ఇలా మీరు ఇవ్వలేదు అని అంటే షేప్ బెల్ట్ దగ్గర ఏమాత్రం పైకి వెళ్ళింది అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది చూసారా, ఈ స్టిచ్ అనేది బ్యాక్ సైడ్కైనా లాగినట్టు వెనక్కి వెళ్ళిపోతుంది, లేదా ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి బరువుకి క్రిందికైనా వచ్చేస్తుంది అనమాట. ఇలా డిఫెక్ట్స్ రాకూడదు అంటే నేను చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకే కాదు, బస్ట్ తక్కువగా ఉన్నా కూడా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్, ఇలా ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. అలాగే సైడ్ జాయింట్ చూసారా, స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా రావాలి. ఆర్మ్ హోల్ కరువు చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ రెడీ అవ్వాలి అంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ బ్లౌజ్ని అయితే కట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much friends. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే ఇంపార్టెంట్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఇక్కడ లైనింగ్ 1 మీటర్ తీసుకున్నాను, ఎల్బో హ్యాండ్స్ కాబట్టి లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇలా ఉంది friends. Measurement blouse short hands ఉన్నాయి కానీ మనం ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాం. అలాగే ఈ బ్లౌజ్ లాంగ్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంది, అంటే బ్లౌజ్ పొడవు నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ హాఫ్ ఇంచ్ని ఎక్కడ పెంచాలి అనేది కూడా నేను ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేయాలంటే చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బ్లౌజ్ చెస్ట్ లూజ్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపున స్టిచ్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ ఈ చంక క్రింది వైపున స్టిచ్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట.
ఈ విధంగా చెక్ చేసినప్పుడు డబల్ ఫోల్డింగ్ మీద నాకు 19 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ అనేది వచ్చిందనమాట. మీరు ఇలా అయినా చెక్ చేసుకోండి, లేదంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ రెండు హుక్స్ల మిడిల్ పాయింట్ నుంచి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ని ఏమాత్రం గట్టిగా లాగకూడదు, ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ చెక్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ క్రింది వైపు నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఈ ఫ్రంట్ నెక్ ఈ కాజా బెల్ట్ లీవ్ చేసేయాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఈ కాజా బెల్ట్ని లీవ్ చేసేసి ఈ విధంగా చెక్ చేసుకున్నాము అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. 4 ఫోల్డింగ్స్ మీద చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు, డబుల్ ఫోల్డింగ్ మీద 19 ఇంచులు వచ్చిందనమాట. నెక్స్ట్ నడుము లూజును కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజును చెక్ చేసేటప్పుడు కూడా ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని మాత్రం లీవ్ చేసేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇలా నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఈ నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు అంటే బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నడుము లూజ్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. చూసారా, 29.5 ఇంచెస్ అనేది మనకి నడుము లూజ్ అనేది వచ్చిందనమాట. ఇలా నీట్గా మెజర్మెంట్ తీసుకోవాలి. ఇలా నడుము లూజ్ని మార్క్ చేసుకుంటే మనకి, నేనైతే నా మెథడ్లో చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్కి లైన్ డ్రా చేస్తాను. డాట్స్లో కూడా ఖర్చు అనేది నడుము లూజ్ తక్కువగా ఉన్నప్పుడు డాట్స్లోకి ఈ చెస్ట్ లూజ్ ఖర్చు అనేది సరిపోతుంది. సపోజ్ చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఈక్వల్గా ఉండడం లేదా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే నడుము లూజ్ దగ్గర ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున 2 లేయర్స్ ఈక్వల్గా ఉండేలా క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎల్ స్కేల్ హెల్ప్తో ఈ క్రింది వైపున 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నడుము లూజ్తో బ్లౌజ్ని కట్ చేయట్లేదు ఫ్రెండ్స్, చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, అంటే ఇది 38 సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగున్నారు మీరు బ్లౌజ్ సైజ్ చెప్పట్లేదు అని. చెస్ట్ లూజ్ ఎంత వస్తుందో అదే బ్లౌజ్ సైజ్ అన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు 14 ఇంచులు ఉంది. బ్లౌజ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు, అందువల్ల 14.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోండి, 3/4 ఇంచ్ అయినా ఎక్స్ట్రా తీసుకోండి, అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. టోటల్గా 15.5 ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయకుండా డైరెక్ట్గా లైన్ అయితే డ్రా చేయకూడదు ఫ్రెండ్స్. ఇలా మనం మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి చెస్ట్ లూజ్ 38 ఇంచులు వచ్చింది కదా, 38ని 4 చేత భాగిస్తే చెస్ట్ లూజ్ అనేది 9.5 ఇంచెస్కి వస్తుందన్నమాట. ఇలా 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకొని ఈ 2 మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఇలా మనం చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో చిన్న నడుము లూజ్ని 4తో భాగిస్తే, అంటే ఇక్కడ క్లాత్ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి ఈ విధంగా మనం చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకున్న తర్వాత మనకి నడుము లూజ్ వచ్చేసి 29.5 ఇంచెస్ వచ్చింది కదా. 29.5 ఇంచెస్ని 4 చేత భాగించాలన్నమాట. అంటే 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ నడుము లూజు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా 7 మీద 4 గీతలు వచ్చిందనమాట. ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు చూసారా, 2 ఇంచుల ఖర్చు ఉంది. ఆల్రెడీ 1.5 ఇంచ్ ఖర్చు ఇచ్చున్నాం, అంటే 3.5 ఇంచు వరకు ఖర్చు ఉంది కాబట్టి డాట్స్ కోసము సరిపోతుంది. అలాగే ఖర్చు మనకి సైడ్ జాయింట్ దగ్గర కూడా క్లాత్ సరిపోతుంది అనమాట. ఇలాంటప్పుడు నడుము లూజ్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఈ సైజ్ బ్లౌజ్కి అంటే 9.5 ఇంచెస్ చెస్ట్ లూజ్కి షోల్డర్ 5 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది అనమాట. ఎగ్జాక్ట్గా 5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ రాంగ్ సైడ్ మాత్రమే ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ మాత్రమే మనం కొలతలు కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అనేది 2.5 ఇంచెస్కి ఉంది. ఎగ్జాక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మనం బ్లౌజ్ని హాఫ్ ఇంచ్ పొడవు పెంచాం కదా, అంటే కొందరికి బ్యాక్ నెక్ డీప్ను మాత్రం అలాగే ఉంచండి అంటారు. కొంతమంది బ్లౌజ్ పొడవు పెంచినప్పుడు బ్యాక్ నెక్ డీప్ను కూడా క్రిందికి దించమంటారనమాట. అది కస్టమర్ చాయిస్. ఇక్కడ హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవు పెంచాను కాబట్టి బ్యాక్ నెక్ డీప్ కూడా హాఫ్ ఇంచ్ క్రిందికి దించాను అనమాట. ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా మనం బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ పొడవు పెంచినప్పుడు బ్యాక్ నెక్ డీప్ని దించాలా వద్దా అనేది కస్టమర్ చాయిస్. మామూలుగా మన ఇష్ట ప్రకారం బ్లౌజ్ డీప్ని అయితే పెంచకూడదు అనమాట, అంటే క్రిందికి దించకూడదు అనమాట. కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ డీప్ని మనం వాళ్ళని అడిగి వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం డీప్ని అయితే క్రిందికి దించాలి. ఇక్కడైతే కస్టమర్ హాఫ్ ఇంచ్ క్రిందికి దించమన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ క్రిందికి ఇలా మార్క్ చేశాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను అనమాట. నెక్స్ట్ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్ని క్రింది వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ అయినా బ్రాడ్ తీసుకోవచ్చు. పై వైపున నెక్ విడ్త్ను మాత్రం అస్సలు చేంజ్ చేయకూడదు అనమాట. పై వైపున నెక్ విడ్త్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. బ్రాడ్ అనేది మన ఇష్టం, కానీ పై వైపున నెక్ విడ్త్ని ఏ మాత్రం చేంజ్ చేశారు అని అంటే నెక్ బ్రాడ్ అయిపోతుంది, షోల్డర్ కూడా డ్రాప్ అయిపోతుంది. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ వచ్చేలా ఇలా పాట్ నెక్ని అయితే డ్రా చేశాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ వద్దు, ఇంకా బ్రాడ్ కావాలి అని అంటే ఇంకొక హాఫ్ ఇంచ్ కూడా బ్రాడ్ తీసుకోవచ్చు. క్రింది వైపున మీ ఇష్టం ఎంత బ్రాడ్ అయినా తీసుకోండి, షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదు, అలాగే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు లూజ్ అనేది రాదనమాట. అంటే దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నెక్ క్రింది వైపున ఎంతైనా బ్రాడ్ తీసుకోండి, పై వైపున మాత్రం అస్సలు బ్రాడ్ అనేది తీయకూడదు అనమాట. నెక్ విడ్త్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున బ్రాడ్ అనేది మీ ఇష్టం, ఎంతైనా బ్రాడ్ తీసుకోవచ్చు. ఇక్కడ దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి నెక్ చాలా చిన్నదిగా తీసుకున్నాను, గమనించారా? షోల్డర్ మాత్రం అంటే షోల్డర్ స్ట్రిప్ ఎక్కువ ఇచ్చాను, అలాగే నెక్ విడ్త్ అనేది మార్చేశాను అనమాట. ఇలా ఒక కస్టమర్కి ఉన్నట్టు బాడీ మెజర్మెంట్స్ అనేది ఇంకొక కస్టమర్కి ఉండవు కదా, అలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే వాళ్ళ బాడీ తీరును బట్టి మన కటింగ్లో చేంజ్ చేసేయాలన్నమాట. అలానే ప్రతి ఒక్కరికి ఒకే విధంగా మెజర్మెంట్స్ ఉండవు. 38 సైజ్ బ్లౌజే కదా అని అందరికీ ఒకేలా ఉండవు ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది మనం టైట్గా వేసుకుంటాం కాబట్టి బాడీ తీరుకి తగినట్టుగా మనం బ్లౌజ్ కటింగ్లో చేంజ్ చేసేయాలి. అప్పుడే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి arm hole loose measurement blouse నుంచి చెక్ చేసుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆర్మ్ హోల్ డౌన్ని 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇటు సైడు 5 ఇంచెస్కి షోల్డర్ని మార్క్ చేశాను. ఈ 2 మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఎగ్జాక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ అనేది 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఏ మాత్రం మ్యాచ్ అవ్వలేదు అని అంటే మాత్రం ఆర్మ్ హోల్ దగ్గర ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయన్నమాట. ఇలా మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు 9 ఇంచెస్ వచ్చింది. అంటే 9 ఇంచెస్ అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇలా రాకూడదనమాట. అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇంకొక లైన్ అయితే పై వైపుకి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని కార్నర్లో ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్కి ఈ విధంగా మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట. ఇలా 1.5 ఇంచ్కి మార్క్ చేసుకొని మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. ఇలా మనం కరెక్ట్గా మనకి arm hole loose 8.5 inches వచ్చింది కదా, 8.5 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. 8.5 ఇంచెస్ కంటే ఒక్క పాయింట్ అటు ఇటు అంటే తక్కువైనా ఎక్కువైనా ఒక్క పాయింట్ నెగ్లిజిబుల్. అలానే హాఫ్ ఇంచ్ వచ్చింది అని అంటే లూజ్ ఎక్కువ వస్తుందన్నమాట. చూసారా, ఎగ్జాక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయిపోయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. షోల్డర్ కూడా మనం పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసాం కాబట్టి షోల్డర్ కూడా అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. ఇలా మనం కటింగ్లో చేంజెస్ ఇస్తూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. దిగుభుజాలు ప్రాబ్లం ఉన్నా కూడా షోల్డర్ అస్సలు డ్రాప్ అవ్వదన్నమాట. అంతేకాని ఈ షోల్డర్ దగ్గర స్లైట్గా క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ డౌన్ ఇచ్చేసి స్టిచ్ చేయడం, అలాగే డౌన్కి ఒక పావు ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేయడం ఇలాంటివి చేశారు అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది, లేదా టైట్ అయినా అయిపోయి ఒక గీతలాగా ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర వచ్చేస్తుంది అనమాట. అందువల్ల ఇలాంటి తప్పులు అనేది చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం.
నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు 4 సైడ్స్కి అంటే 4 సైడ్స్ జాయింట్ వేయకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసాము అంటే ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు అనమాట హ్యాండ్కి. ఫస్ట్ క్రింది వైపున 4 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేయడం వలన మనం హ్యాండ్కి ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు. లైనింగ్ క్లాతే కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి పని అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. ఒరిజినల్ క్లాత్కి మాత్రం మనం ఒక సైడ్ జాయింట్ వేయడం అలాంటివి చేయకూడదు, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అనమాట. ఖర్చులోకి వెళ్ళేలా ఒరిజినల్ క్లాత్కి మాత్రం జాయింట్ వేసుకోవాలి. ఇలా క్రింది వైపున క్లాత్ని స్ట్రైట్గా మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు అలాగే హ్యాండ్ లూజ్ని మార్క్ చేశాను అనమాట. ఫస్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు. క్రింది వైపున ఖర్చు కోసం అంటే హెమ్మింగ్ కోసం 1 ఇంచ్ మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు 10 ఇంచులు, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 11.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ 3 ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది అనమాట. అందువల్ల ఇలా క్రింది వైపు నుంచి 3 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి టక్స్ పాయింట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ మనకి 8.5 ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయినా తగ్గించుకోవచ్చు, పావు ఇంచ్ అయినా తగ్గించవచ్చు అనమాట. నేనైతే పావు ఇంచ్ తగ్గించేసి మార్క్ చేస్తాను. నెక్స్ట్ క్రింది వైపున హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్ ఉంది కదా, నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు తగ్గిస్తున్నాను. ఎందుకంటే ఈ కస్టమర్ చాలా సన్నగా ఉంటారు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ తగ్గిస్తున్నాను. బొద్దుగా ఉండే వాళ్ళకి పావు ఇంచ్ తగ్గిస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా కర్వ్ షేప్లో పై వైపున 1.5 ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఈ 2 మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం హ్యాండ్ కర్వ్స్ని డ్రా చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ కర్వ్ షేప్లో హ్యాండ్ కర్వ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చంక క్రింది వైపున వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా పర్సన్ని బట్టి 38 సైజ్ బ్లౌజే కదా అని అందరికీ ఒకేలా ఉండదు ఫ్రెండ్స్. వాళ్ళ బాడీ తీరును బట్టి అలాగే వాళ్ళ షోల్డర్ అలాగే ఫ్రంట్ పార్ట్ని తగినట్టుగా మనం బ్లౌజ్ని కటింగ్ చేయాలి. ఇలా పర్సన్ని చూసి పర్సన్కి తగినట్టుగా కటింగ్లో ఇలాంటి చేంజెస్ చేయాలన్నమాట. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ పార్ట్కి వ్రింకిల్స్ అనేది రాకుండా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలన్నమాట.
ఇలా మార్క్ చేసుకొని ఈ ఫస్ట్ మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లో హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా, అలాగే ఎండ్లో కూడా ఇలా క్రిందికి టచ్ అయ్యే విధంగా లోతుని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్కి మనం లోతుని కట్ చేసాము అంటే మనకి హ్యాండ్స్ పార్ట్కి అస్సలు వ్రింకిల్స్ రాదనమాట. ఇలా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది బ్యాక్ పార్ట్ కంటే పైకి ఉంటుంది కాబట్టి ఈ నెక్ దగ్గర క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున సెకండ్ క్లాత్ కూడా, అంటే డబుల్ లేయర్తో క్లాత్ ఉంది కదా, క్రింది వైపున సెకండ్ లేయర్ క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున అంటే ఈ బ్యాక్ నెక్ క్రింది వైపున బ్రాడ్ ఇచ్చున్నాం కదా, అంత బ్రాడ్తో ఫ్రంట్ నెక్ని మార్క్ చేయకూడదు. అందువల్ల మనకి పై వైపున నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్తో పై వైపున అలాగే నెక్ని మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నాకు 1.75 ఇంచెస్కి ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇటు సైడ్ కూడా సేమ్ అదే మార్కింగ్ని స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. అలాగే టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ ఏమాత్రం బ్రాడ్ ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది బ్రాడ్ అయిపోయి ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది అనమాట. అందువల్ల అందులో ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా నెక్ విడ్త్ని కానీ షోల్డర్ని కానీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇవన్నీ కటింగ్లో మనం కరెక్ట్గా తీసుకుంటేనే బ్లౌజ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. అలాగే మనం ఇక్కడ కటింగ్లో ఎంత ఖర్చులైతే ఇస్తున్నామో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ స్టిచ్ వేసుకోవాలి. ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ అనేది టైట్ అయినా అయిపోతుంది, లూజ్ అయినా అయిపోతుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకుని మన measurement blouse front neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్నప్పుడు చూసారా, షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. ఏ మాత్రం ఈ షేప్ బెల్ట్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ నెక్ డీప్ కూడా పైకి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే ఫ్రంట్ నెక్ డీప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. 7.25 ఇంచెస్కి ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఉందన్నమాట. సేమ్ ఎగ్జాక్ట్గా 7.25 ఇంచెస్కి మనం ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక 2.5 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు లీవ్ చేసేసి అక్కడి నుంచి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అనమాట. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. పై వైపుకి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపుకి ఇలా స్టార్ షేప్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను. క్రింది వైపున మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, పై వైపున నెక్ విడ్త్ దగ్గర మాత్రం అస్సలు బ్రాడ్ ఇవ్వకూడదు అనమాట. మనం బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉందన్నారు. అందువల్ల ఫ్రంట్ పార్ట్లో సేమ్ ఎలా ఉందో అలాగే ఫ్రంట్ పార్ట్ డీప్ను మాత్రం మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది షేప్ బెల్ట్లో మాత్రమే ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ డీప్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ మాత్రం గట్టిగా లాగకూడదు. ఫ్రీగా మనం ప్లేస్ చేసుకొని ఇలా ఫ్లోర్ మీద ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ డీప్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లాగకూడదు అనమాట. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర ఎగ్జాక్ట్గా ఈ స్టిచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇలా 1 ఇంచ్కి క్రింది వైపున ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ డీప్ను కూడా 13.5 ఇంచెస్ ఉంది, అంటే 13.5 ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ పొడవు అన్నమాట. అంటే ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది ఫిట్టింగ్ నీట్గా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో మాత్రం అస్సలు మనం డిస్టర్బ్ చేయకూడదు. ఈ హాఫ్ ఇంచ్ లాంగ్ అనేది మనం షేప్ బెల్ట్లో మాత్రమే ఇవ్వాలన్నమాట. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. క్రింది వైపున మన మెథడ్లో 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్కి స్ట్రైట్గా లైన్ అయితే ఇవ్వాలి. కానీ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు మాత్రం ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పెంచాం కదా అని ఫ్రంట్ పార్ట్లో ఎక్కడంటే అక్కడ పెంచేయకూడదు అనమాట. ఇలా మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో క్లాత్ పొడవు పెంచాము అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది అని చెప్పినప్పుడు మాత్రం ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఎటువంటి చేంజెస్ చేయకూడదు. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని మార్కింగ్ చేయాలన్నమాట. ఇలా క్రాస్గా ఈ 3 ప్లేసెస్లో మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ కోసం 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ షేప్ బెల్ట్ కరెక్ట్గా రావాలి అంటే ఎగ్జాక్ట్గా మనకి చెస్ట్ లూజ్ ఉంది కదా, ఈ చెస్ట్ లూజ్ వరకు 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ 3 ప్లేసెస్లో మనకి ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో ఆ మెజర్మెంట్ని ఇలా నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకొని ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కట్ చేసాము అంటే ఈ షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింది వైపున కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా మనం షేప్ బెల్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్న ఈ మార్కింగ్స్ కంటే పై వైపున క్రింది వైపున ఖర్చు తీసుకొని మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ కటింగ్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో షూట్ చేసి వాయిస్ ఇచ్చి మీకోసం ఎంతో కష్టపడి వీడియో అప్లోడ్ చేస్తే కూడా స్టిచ్చింగ్ అనేది ఎవ్వరు ఇంట్రెస్ట్గా చూడట్లేదు. అందువల్ల నేను వీడియో అయితే షూట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ కటింగ్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు ఎగ్జాక్ట్గా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి ఇంప్రెషన్ వచ్చింది చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ కప్పు హైట్ కోసం నేను 3 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి 1.5 ఇంచ్కి ఫస్ట్ డాట్ని మార్క్ చేశాను అనమాట. టూ సైడ్స్ 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా మనం క్రాస్గా ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. సెకండ్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఇలా క్లాత్ని ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ 2.75 ఇంచెస్కి సెకండ్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ డాట్కి క్రాస్గా మనం థర్డ్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా నేను 4.5 ఇంచెస్కి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. అందువల్ల ఫస్ట్ డాట్ని కేర్ఫుల్గా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మార్కింగ్ చేయాలన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు మనం ఈ 3 ప్లేసెస్లో ఆల్రెడీ మనం ఈ విధంగా నోట్ చేసుకున్నాం కదా, ఇలా నోట్ చేసుకున్న ఈ మెజర్మెంట్స్కి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా టూ సైడ్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని 9.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ప్లేస్లో మనకి 3 ఇంచెస్ ఉంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. 4 ఇంచులకి ఫస్ట్ మార్కింగ్ తీసుకోవాలి. అలాగే మిడిల్ ప్లేస్లో 1.5 ఇంచ్ ఉంది కాబట్టి ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ కాబట్టి అంటే 1.75 ఇంచెస్ కాబట్టి ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.75 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ 3 మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలన్నమాట.
ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ ఖర్చు తీసుకోని అవసరం లేదనమాట షేప్ బెల్ట్కి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్కి క్లాత్ని మనం స్టిచ్ చేసినప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మనం ఈ విధంగా టక్స్ ఇచ్చాము అంటే మనకి ఎదురెదురుగా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసినప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేసాం కదా, ఈ లైనింగ్ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ డిజైన్ అనేది అంతా ఒకేగా ఉంది కాబట్టి క్రింది వైపున ఇలా నేను స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేశాను అనమాట. ఇక్కడ క్లాత్ కరెక్ట్గా ఉంది కాబట్టి నాకు ఎక్కడ జాయింట్స్ అనేది రాలేదన్నమాట. అంటే పన్నా ఎక్కువగా ఉంది. ఫోల్డింగ్ సైడు బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. క్లాత్ మనకి అంటే ఒరిజినల్ క్లాత్ ఎక్కువగా ఉన్నా అలాగే తక్కువగా ఉన్న క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు అనమాట. క్లాత్ మనకి సపోజ్ ఎక్కువగా ఉంది అని అంటే మనకి షేప్ బెల్ట్లో 1 or 2 layers extra తీసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకొని మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటుంది. అలాగే సేమ్ క్లాత్ కాబట్టి చాలా నీట్గా రెడీ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మిగిలిన ఈ క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్స్ అనేది రాకుండా ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకున్నాను. ఇలా క్రాస్గా ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున సెకండ్ క్లాత్ కూడా క్లాత్ ఉందా లేదా చెక్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్లో మనకి 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా చెక్ చేసుకొని షేప్ బెల్ట్ని కూడా ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్ని మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుందన్నమాట. Back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఈ వీడియోలోనే ఎండ్లో కూడా ఒకసారి యాడ్ చేశాను ఫ్రెండ్స్. చూసారా, బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా ఉంది. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. రౌండ్ నెక్ కానీ అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ షేప్ అనేది ఇలా ఉంది. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఇలా రెడీ అయిందనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.